Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మహబూబాబాద్ జిల్లా సీరోల్ మండలం చింతపల్లి గ్రామంలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో సీరోల్ మండలంలో ఎంపీటీసీని కలిపినా మాకు సిరోల్లో వద్దని, చింతపల్లి ఎంపీటీసీ కావాలని చింతపల్లి నేషనల్ రోడ్ హైవేపై బైఠాయించి సీరోల్ ఎంపీటీసీ వద్దు, చింతపల్లి ఎంపీటీసీ ముద్దు అని నినాదంతో వంద మంది గ్రామ ప్రజలతో ధర్నాను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ దొంగలు నరసయ్య, మాజీ సర్పంచ్ జర్రిపోతుల రంగయ్య గౌడ్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మామిళ్ల వెంకన్న, మాజీ society chairman Bikoji Naik, Congress party గ్రామాధ్యక్షులు ధీరావత్ వీరన్న, భూక్యా రమేష్ నాయక్, పామరతి వెంకన్న, వేముల రామకృష్ణ, భూక్యా బాలాజీ, గ్రామ ప్రజలు తదితర నాయకులు పాల్గొన్నారు.
చింతపల్లి గ్రామంలో నేషనల్ హైవే మీద మరి పార్టీలకు అతీతంగా కూడా ధర్నా చే ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమం సీరోలు ఇంతకుముందు మా చింతపల్లి ఎంపీటీసీగా పేరుండే, ఆ పేరును కూడా తొలగించి సీరోలు చింతపల్లి ఒకటి చేసిర్రు. కావున దాని గురించి మేము అందరం కూడా మరి పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు ధర్నా చేయడం జరిగింది. మరి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కానీ, గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, ఆర్డీఓ గారు, మిగతా కలెక్టర్ గారు అందరూ కూడా అందరి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. వెంటనే మా బాధను అర్థం చేసుకొని మాది రెండు వేల జనాభా, ఏడు వేల జనాభా గల సీరోల్లో కలిపితే మాకు రాబోయే తరాలకు కూడా ఎంపీటీ స్థానాన్ని కోల్పోతున్నాం. కాబట్టి యథావిధిగా మా చింతపల్లి పేరునే కలిపి మాకు రెవెన్యూ విలేజ్ అయిన కొత్తూరు సీని కలిపితే మా విలేజ్ కొత్తూరు సీ ఎప్పటికి కూడా కలిసి ఉంటుంది. కాబట్టి ఈ రెండు ఒకటి చేయాలని మేము గౌరవ శాసనసభ్యులకు మరియు రాష్ట్ర ప్రభుత్వానికి, కలెక్టర్ గారి గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందరిని కూడా మా చింతపల్లి పక్షాన, చింతపల్లి ప్రజా ప్రజల పక్షాన కూడా మీ అందరం కూడా ఈ రోజు పార్టీలకు అతీతంగా కూడా ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా జీవో రాక, నోటిఫికేషన్ రాకముందే మా బాధను అర్థం చేసుకోవాలని ప్రభుత్వ అధికారులందరూ కూడా వేడుకుంటున్నాం.
చింతపల్లి గ్రామంలో మీడియా మిత్రుల సమావేశంలో ఉమ్మడి గ్రామ పంచాయతీలు కదిలాల తండా మరియు చింతపల్లి పంచాయతీలు కలిసి నేషనల్ హైవే మీద మా చింతపల్లి ఎంపీటీసు మా ఊరు మాకే ఉండాలి, ఒక చింతపల్లి రెవెన్యూ అయిన కొత్తూరు చింతపల్లిని ఒకటి కలిపి మా రెవెన్యూ పరిధిలో ఒక ఎంపీటీసీ నుంచి రెండు వేల పైన జనాభా ఉన్నది కాబట్టి మా ఎంపీటీసీని మాకే ఉంచి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ మాపై దయ ఉంచి మా ఎంపీటీసీని మాకే కలుపుతూ మా ఊరు మా ఊరుకు మా ఊరిని భవిత తరాలకు కూడా ఉపయోగపడే పరిస్థితులు తీసుకురావాలని కోరుకుంటూ మాకు మా ఉమ్మడి ఎంపీటీసీని మాకే ఉంచి మా ఎంపీటీసీని మాకే కలపాలని, సీరోలు వద్దు చింతపల్లి ముద్దు అనే నినాదంతో ఈరోజు ఉమ్మడి గ్రామ పంచాయతీల పరిధిలో మేము ఒక ధర్నా సమావేశం జరగడం జరిగింది. కాబట్టి మమ్మల్ని అధికారులు క్షమించి మా మా ఎంపీటీసీని మాకే మా ఊరికి ఉండేటట్టుగా చూసి మాకు సహాయం చేయగలరని గౌరవ ఎమ్మెల్యే జాటోత్ రామచంద్ర నాయకుని కానీ, డోర్నకల్ ఎమ్మెల్యే గారిని, ప్రభుత్వ వీప్ అయిన రామచంద్ర నాయకుని కానీ కోరటం జరుగుతుంది. అట్లాగే మనం మహబూబాద్ ఎంపీ అయిన బలరాం నాయకుని కూడా పదే పదంగా వాళ్ళని దయాదాక్షిణ్యంతో కాకుండా మాకు ఉన్న ఎంపీటీసీని మాకే ప్రకటించాలని కోరుకుంటూ అభినందిస్తున్నాం.